Hello friends, welcome back to me Sravani's world. So చాలా రోజులైందండి నేను ఇలా లాంగ్ వీడియోస్ చేయబట్టి. కానీ ఈ వీడియో నేను ఆల్మోస్ట్ మా బాబుకి 6 months ఉన్నప్పుడే రికార్డ్ చేశాను. బట్ నేను ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత ఇది జెన్యూన్గా వర్క్ అవుతుంది అంటేనే షేర్ చేద్దామని ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో ఏం లేదండి, చిన్నపిల్లలకి సిక్స్త్ మంత్ పడగానే వాళ్ళకి టీత్ పళ్ళు raavadam start అవుతాయి కదండి. వచ్చినప్పుడు మీరు గమనించారో లేదో చాలా మోషన్ ఎక్కువ అవ్వడం, లేకపోతే ఫీవర్ రావడం, లేకపోతే ఆ నొప్పికి వాళ్ళ ఇరిటేషన్కి చాలా ఏడవడం ఇలా ఉంటుంది. క్రాంకీగా చేస్తారు. సో అందుకని ఇది మా సిస్టర్ డాటర్ కూడా వాడారు. వాళ్ళు వాడిన తర్వాత బాగా వర్క్ అవుతుందని చెప్పి అప్పుడు నాకు కూడా ఇది సజెస్ట్ చేశారు. ఈవెన్ మా పాపకి వాడాను, తర్వాత ఇప్పుడు మా బాబుకి కూడా వాడుతున్నాను. ఎస్, ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ ట్యాబ్లెట్ ఇవి హోమియోపతి మెడిసిన్ అండి. ట్యాబ్లెట్స్ చిన్న ట్యాబ్లెట్స్ పప్పర్మెంట్ లాగా ఉంటాయి. సో ఇవి రోజు 2 ట్యాబ్లెట్స్ పౌడర్ చేసి జస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసి మనకి వాళ్ళ బాబుకి ఇచ్చేయాలి. సో ఎవ్రీడే కంపల్సరీ ఇచ్చారనుకోండి, మీకు ఈజీగా అక్కడే డిఫరెన్స్ తెలిసిపోతుంది, ముందు ఎలా ఉన్నారు తర్వాత ఎలా ఉన్నారు. ఈవెన్ motions అనే కాదు, వాళ్ళకి ఆ పండ్లు వచ్చినప్పుడు ఆ ఇరిటేషన్ కూడా ఉండదండి. సో హ్యాపీగా ఉంటారు. సో డెఫినెట్లీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. అండ్ ఇన్ కేస్ మీకు డౌట్ ఉంటే మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అయ్యి తర్వాత డిసైడ్ అవ్వండి. సో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే please do share and like, subscribe.